సోదరులారా, క్రీస్తు పెక్కు అవయవములు గల ఒక శరీరం వంటి వాడు. పెక్కు అంగుళములతో కూడిన శరీరము ఒకటియే కదా. అట్లే యూదులమైనను, అన్యులమైనను, బానిసలమైనను, స్వతంత్రులమైనను మనమందరము ఒకే ఆత్మయందు ఒకే శరీరంలోనికి బాప్తిసము పొందితిమి. అందరమును ఒకే ఆత్మను పానము చేసిన వారమైతిమి. శరీరము ఒక అవయవముతో కూడినది కాదు, అది పెక్కు అంగుళములతో కూడినది. నేను చేతిని కాను కనుక నేను శరీరమునకు చెందిన దానిని కాను అని పాదము పలికినచో అది శరీరములో ఒక భాగము కాకపోదును. నేను నేత్రమును కాను కనుక నేను శరీరమునకు చెందిన దానిని కాను అని చెవు పలికినచో అది శరీరమునకు ఒక భాగము కాకపోదు. శరీరము అంతయును ఒక నేత్రమైనచో అది ఎట్లు వినగలదు? శరీరం అంతను ఒక చెవి అయినచో అది ఎట్లు వాసన తెలుసుకోగలదు? కానీ తన సంకల్పానుసారముగా ప్రతి అవయమును దేవుడు శరీరములో చేర్చెను. అంతయు ఒక అవయవమైనచో శరీరమే ఉండెడిది. కనుక పెక్కు అవయములు గాని శరీరము ఒకటే. కాబట్టి నీతో నాకు అవసరము లేదు అని కన్ను చేతితో పలకచాలదు. అట్లే మీతో నాకు పని లేదు అని శిరస్సు పాదముతో పలకచాలదు. అంతేకాక బలహీనముగా తోచు అవయములు లేకున్నచో మనము జీవితము గడపచాలము. ముఖ్యమని మనము భావింపని అవయములని ఎంతయో శ్రద్ధగా చూచుకొందుము. అందహీనులమైన శరీర భాగములు ఎక్కువ శ్రద్ధను పొందగా అందముగా ఉన్న శరీరము అవయములకు ఒక శ్రద్ధ అవసరము లేకపోవచ్చును. గౌరవహీనులుగా అవయములకు అది గౌరవము కలుగుటకై దేవుడు మన శరీరములను అట్లు ఏర్పరచెను. కనుక శరీరములు వేరర్థములు లేవు. దాని అందరి విఫల అవయములన్నీ ఒకదానిపై ఒకటి సమాన శ్రద్ధను కలిగి ఉండుటకు ఆయన అట్లు చేసెను. శరీరమును ఒక అవయమును బాధపడినచో దానితో పాటు అన్ని అవయములను బాధపడును. ఒక అవయమును గౌరవం పొందినచో దాని ఆనందమును మిగిలిన అవయములన్నీ పాలు పంచుకొనును. కావున మీరు అందరూ క్రీస్తు శరీరము, ప్రతి వ్యక్తియు దానిలో ఒక భాగమే. దేవుడు శ్రీసభలో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, తదుపరి కొందరిని బోధకులుగాను, ఆపైన కొందరిని అద్భుతములు చేయువారుగాను, తర్వాత కొందరిని స్వస్థత కూర్చు శక్తి గలవారుగాను, కొందరిని ఉపకారములు చేయువారుగాను, కొందరిని పరిపాలకులుగాను, కొందరిని వివిధ వివిధములగు భాషలు మాట్లాడుట వారినిగాను నియమించెను. అందరూ అపోస్తుల, అందరూ ప్రవక్తల, అందరూ బోధకుల, అందరూ అద్భుతములు చేయుదురా? స్వస్థపరచు శక్తి అందరికీ కలదు. అందరూ వివిధమగు భాషల్లో మాట్లాడుదురు. అందరూ వానిని అర్థములు తెలియజేయుదురా? ఇది ప్రభు వాక్కు.
పాట నెంబర్ 270. పాట నెంబర్ 270. దేవుని వాక్యము స్మరించుమా, ద్రాక్ష తీగను ఫలింపజేసి జీవింపజేయును ప్రభు చెంత. పరిశుద్ధమైన పరిపూర్ణమైన మృతినిచ్చుగాచు ప్రభువాక్యం. పరిశుద్ధమైన పరిపూర్ణమైన మృతినిచ్చుగాచు ప్రభువాక్యం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని వాక్యము స్మరించుమా, జీవము పొందగరమ్మా.
ప్రభు మీతో ఉండునుగాక.
నీ ఆత్మతో ఉందునుగాక.
పునీత లూకా రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
లూకా సువార్త 1వ అధ్యాయము వచనములు 1 నుంచి 4 వరకు మరియు 4వ అధ్యాయము వచనములు 14 నుంచి 21 వరకు. ఘనత వహించిన థియోఫీలు, మన మధ్య జరిగిన సంఘటనలు రాయుటకు అనేకులు ప్రయత్నించిరి. వారు చేసిన ఈ సంఘటనను, వారు రాసిన ఈ సంఘటనను మొదటి నుండి ప్రత్యక్షముగా చూచిన వారి వలన, సువార్త బోధించిన వారి వలన మేము వినియున్నాము. కావున అన్ని విషయములను మొదటి నుండి జాగ్రత్తగా పరిశీలించిన పిదప వానిని మీ కొరకు వరుసగా వివరించి రాయుట సముచితమని నాకును త్రోసినది.
నీకు ఎరుక చేయబడిన విషయములను గూర్చిన వాస్తవములను నీవు గ్రహించుటకై ఈ గ్రంథము రాయుచున్నాను. యేసు ఆత్మబలముతో గలిలయ సీమకు తిరిగి వెళ్ళెను. ఆయన కీర్తి పరిసరములంతటను వ్యాపించెను. ఆయన వారి ప్రార్థనా మందిరములలో ఉపదేశించుచు ప్రజలందరి మన్ననను పొందుచుండెను. తరువాత యేసు తాను పెరిగి పెద్దవాడైన నజరేతునకు వచ్చి అలవాటు చొప్పున విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళెను. అచ్చట ఆయన చదువుటకు నిలుచుండగా యెషయా ప్రవక్త గ్రంథమును ఆయనకు అందించిరి. ఆ గ్రంథమును తెరువగా ఆయనకు ఈ క్రింది వచనములు కనబడెను. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలిగించుటకును, పీడితులకు విమోచనమును కలుగు చేయుటకును, ప్రభుహితమైన సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను. దీనిని చదివి యేసు గ్రంథమును మూసి పరిచారకునకు ఇచ్చి కూర్చుండెను. ప్రార్థనా మందిరంలోని వారందరూ ఆయన వంక చూచుచుండగా ఆయన వారితో, నేడు మీ ఎదుట ఈ లేఖనము నెరవేరినది అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.